అందరికీ నమస్కారం అండి. ఈరోజు అహం బ్రహ్మాస్మి అంటే నేను దేవుణ్ణి అనే పదం గురించి విశ్లేషణ చేసుకుందాం. వాస్తవానికి ఇక్కడ అహం బ్రహ్మాస్మి అంటే నేను దేవుణ్ణి అనే అభిప్రాయం ఎక్కువగా నానుల్లో ఉంది. అంటే నేను దేవుడి పదార్థాన్ని అది. అసలు ముందు అసలు అహం బ్రహ్మాస్మి అంటే అహం అంటే తెలిసిందే నేను, బ్రహ్మం అంటే ఏంటి? బ్రహ్మం అంటే సపోజ్ బ్రహ్మ పదార్థం అనుకుందాం. బ్రహ్మం అంటే సమ్ ఒక సబ్స్టాన్స్లోకి మారుద్దాం. ఈ బ్రహ్మాన్ని ఒక సబ్స్టాన్స్లోకి మారిస్తే ఈ సబ్స్టాన్స్ యొక్క ప్రిన్సిపల్స్ అండ్ క్యారెక్టరిస్టిక్స్ మనం ముందేగా ప్రీ డిఫైన్ చేయలేకపోతున్నాం. అంటే ఇది ఇట్లానే జరుగుతుంది, ఇది ఇట్లానే జరుగుతుంది అని ఏదైతే మెటీరియల్కి ఇది ఇట్లానే జరుగుతుంది అని చెప్పలేకపోతున్నామో దాన్నే బ్రహ్మ పదార్థం అంటాం. అంటే సపోజ్ మనసు ఉంది, మనసు ఒక సిచ్యువేషన్లో ఒకలాగా ఆలోచిస్తుంది, ఇంకో సిచ్యువేషన్లో ఇంకొకలాగా ఆలోచిస్తుంది. బాడీ ఉంది, టెంపరేచర్ ఒకలాగా తీసుకుంటుంది, ఇంకొక టెంపరేచర్కి ఒకలాగా తీసుకుంటుంది. సో మన బాడీ కానీ మన మనసు కానీ బ్రహ్మ పదార్థం. ఎందుకంటే మా స్టాండర్డ్గా ఒక ప్రిన్సిపల్ లాగా ఆలోచించాలి. అప్పుడు మీరు అనొచ్చు, సపోజ్ సన్ ఉందండి, సన్ సూర్యుడు రోజు ఒకేలాగా ఉదయిస్తాడు కదా అని అనొచ్చు. సూర్యుడు రోజు ఒకేలాగా ఉదయిస్తున్నా సూర్యుడి నుంచి వచ్చే టెంపరేచర్ ఎర్త్ మీద రోజు ఒకలాగైతే ఉండట్లా. So the characteristic of the sun కూడా నిరంతరం ఒకే స్టాండర్డ్ లాగా లేకుండా ఉంటాం. అట్లానే ప్రతిదీ వాటర్ దగ్గర నుంచి ఎవాపరేషను, హ్యూమిడిటీ, అంటే నేను చెప్పేది ఎన్విరాన్మెంట్ ఒక్కటే కాదు, చెట్లు పెరగటం గురించి కొన్ని చోట్ల ఎందుకు పెరుగుతాయో తెలియదు, కొన్ని చోట్ల ఎందుకు పెరగవో తెలియదు, కొన్ని సైట్స్లో విపరీతమైన కన్స్ట్రక్షన్ ఎందుకు జరుగుతుందో తెలియదు, కొన్ని సైట్స్లో విపరీత ఎందుకు అంటే ఇది దీనికి పర్టికులర్గా ఇది అని చెప్పలేని ఒక పదార్థమే బ్రహ్మ పదార్థం. దీన్ని అంటే మనం మనసు కానీ మన చుట్టూతా ఉన్న పదార్థాలు కానీ ఏవైనా కూడా మనకేంటంటే కాకపోతే ఒక ఊహ, రోజు పొద్దున్నే తెల్లవారుతుంది, రోజు నైట్ అవ్వగానే చీకటి పడుతుంది అనేది ఒక దాన్ని బట్టి మనం రోజు అనేది ఒకటి ఊహించుకుంటున్నాం. కానీ ఈ రోజు కూడా రోజు ఒకలాగా ఉండదు, అంటే ప్రతిరోజు ఒక రోజులాగా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయగలిగిన కెపాసిటీ ఒక్క ఎవరైతే మన సృష్టి మొదటి నుంచి ఉన్న ఒక బ్రహ్మ అనే ఒక క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసుకొని ఆ క్యారెక్టర్ వల్ల రాసింది అనుకుంటున్నామో ఆయన యొక్క పదార్థం కాబట్టి నువ్వు, మీరు, నేను అందరూ బ్రహ్మ పదార్థాలే అన్నట్టు ఒక భావన. అంతేగాని నేనేదో దేవుణ్ణి అంటే ఇక్కడ ఎందుకు ఈ టాపిక్ డిస్కషన్ చేయాల్సి వస్తుంది అంటే, ఈ మధ్య విన్న నేను దేవుణ్ణి అంటే ఎవడికి వాడు మంచోడే కాబట్టి అహం బ్రహ్మాస్మి అండి, నేను దేవుణ్ణే, కానీ ఆ తత్వమసి అని అవతలోళ్ళు కూడా బ్రహ్మ పదార్థం అంటే అట్లా వాళ్ళని చెడ్డ పనులు చేస్తున్నారు, ఇంకా ఎలా అంటే అనడానికి ఏంటంటే వాళ్ళు అలానే ఉంటారు, నువ్వు ఇలానే ఉంటావు, వాళ్ళ దృష్టిలో నువ్వు రాంగు, నీ దృష్టిలో వాళ్ళ రాంగు, ఇవన్నీ కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ ఈ ఈ ఒక దీన్ని డిఫైన్ చేయడానికి పర్టికులర్గా ఇదని లేదు. కాబట్టి మనం ఆ యొక్క నిర్వచనాన్ని మన బ్రెయిన్లో ఏదైతే ఫీడింగ్ అయిందంటే నేను దేవుణ్ణి అనే ఈ ఈ ఆస్పెక్ట్ని కాస్త డీవియేట్ అయ్యి మనం కొద్దిగా ఆలోచించి ఈ బ్రహ్మ పదార్థం గురించి ఎక్కువగా ఎలాబరేట్ కనుక చేసుకునేటట్టయితే మన బ్రెయిన్లో ఉన్న ఈ నేను దేవుణ్ణి అనే ఫీలింగ్ పోవటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అనేదండి. Okay, thank you for listening.